Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శాతవాహన యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో ABVP state working committee member Jallepalli Anjanna పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యారంగాన్ని పూర్తిగా విస్మరించి రాజకీయ లబ్ధి కోసం, సొంత లాభాల కోసం పనిచేస్తున్నారని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బడుగు వర్గాల విద్యార్థులకు సంజీవిని లాంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ దాదాపు 7,500 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉండడం వల్ల విద్యార్థులకు సర్టిఫికేట్లు కళాశాల యజమానులు ఇవ్వకపోవడం వల్ల విద్యార్థులు పై చదువులకు దూరమవుతున్న విద్యార్థుల యొక్క సమస్యను విడిచిపెట్టి విద్యాశాఖ మంత్రి నియమించక విద్యారంగాన్ని పూర్తి స్థాయిలో నిర్వీర్యం కావడానికి కారణం అవుతున్న ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల నుంచి మొదలుకొని కళాశాలల వరకు భవనాలన్నీ శిథిలావస్థలో ఉన్న భవనాలను తీసి నూతన భవనాలను నిర్మించాలని డిమాండ్ చేశారు.
గృహాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే బడుగు బలహీన వర్గాలు చదువుకునేటువంటి ఉండేటువంటి ఈ ఎస్టీ, ఎస్సీ, బీసీ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో పూర్తిగా నిర్వీర్యమైనటువంటి పరిస్థితి మనం ఈ తెలంగాణ రాష్ట్రంలో చూసినాం. ఇప్పుడు కూడా 10 నెలలు అవుతున్నప్పటికీ గవర్నమెంట్ ఏర్పడి ఇప్పటివరకు కూడా వాటి మీద ఎలాంటి దృష్టి పెట్టిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నాయో ఇలా పురుగులు ఉన్నటువంటి అన్నం తింటున్నారు. అదేవిధంగా వాళ్ళకి వచ్చేటువంటి ఏదైతే ఫీజు ఉన్నదో ఆ ఫీజు కూడా పెంచాలి, నాణ్యమైన ఆహారాన్ని అందించాలి, హాస్టల్ల వసతులు పెంచాలి. విద్యార్థులు పెరుగుతున్నారు కాబట్టి వెంటనే హాస్టల్స్ యొక్క కెపాసిటీని పెంచాలి, వాళ్ళకు మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి కూడా ఈరోజు ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ యూనివర్సిటీలో చూసుకుంటే యూనివర్సిటీలో బిల్డింగులు వెంటనే నూతన బిల్డింగులు నిర్మించాలి. కొత్త విద్యార్థులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళకు మౌలిక వసతులు పూర్తి స్థాయిలో కల్పిస్తేనే ఈరోజు వాళ్ళు బడుగు బలహీన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిలో చదువుకోవడానికి కూడా వాళ్ళకు అవకాశం ఉంటుంది, వాళ్ళకు ప్రభుత్వం పైన నమ్మకం కలుగుతుంది. కాబట్టి వెంటనే వసతి గృహాలు పక్కా భవనాలు నిర్మించాలని చెప్పేసి కూడా ఈరోజు ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. లేని ఎడల ఏబీవీపీ కూడా మీ సెక్రటరియట్లు కానీ, మీ మంత్రులు కానీ, మీ ముఖ్యమంత్రి కూడా రోడ్ ఎక్కడానికి భయపడాల్సిన పరిస్థితి తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈరోజు ఏబీవీపీ శాతవాహన యూనివర్సిటీ శాఖ డిమాండ్ చేస్తూ ఉంది.